Hi friends, welcome to JA latest collections. ఈ వీడియోలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తానండి. అన్నీ కూడాను పార్టీ వేర్కి, చిన్న చిన్న అకేషన్స్కి చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ, హెవీ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ రేంజ్లో ఉంటుంది. ఇవన్నీ కూడా designer wear boutique style collection అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి కట్ వర్క్ వస్తుంది. కట్ వర్క్ ఫినిషింగ్ వచ్చేసరికి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా ఇదంతా కూడా బ్రష్ పెయింటింగ్ టైప్లో మనకి డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నాం. ప్రజెంట్ కూడాను ఒక 3 సెట్స్ వరకు అవైలబుల్లో ఉన్నాయండి. పళ్ళు పార్ట్ అండి, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. 3 సైడ్స్ మనకి కట్ వర్క్ ఉంటుంది. కట్ వర్క్ కూడా మనకి సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది, సపరేట్ పళ్ళు అంటూ ఏం లేదండి. శారీ కలర్ వచ్చేసి మనకి ఆనియన్ పింక్ కలర్ వస్తుంది. అండ్ శారీ కూడాను మనకి వాషబుల్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడ్డానికి కొంచెం మనకి క్రష్ ఏ విధంగా అయితే ఉంటుందో క్రష్ ఫ్యాబ్రిక్ అలా అనిపిస్తుంది, బట్ అలా ఏం ఉండదండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి మంచి క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్కి కూడాను హెవీగా మగ్గం వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా వర్క్ అండి, స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసేయండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వస్తుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి జస్ట్ ఒక డాట్స్ టైప్లో మనకి వర్క్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే, అకౌంట్ ట్రాన్స్ఫర్ మాత్రమే ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. 1590 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో అవైలబుల్ కలర్స్ చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి lavender colour, all over sari lavender కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటుంది. రన్నింగ్ పళ్ళు ఉంటుంది. 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో ఓన్లీ 4 కలర్స్ ఉన్నాయండి. 4 కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకి pista green colour, entire sari and blouse tomato red షేడ్లో బ్లౌజ్ ఉంటుందండి. 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి క్రీమ్ వైట్ అండి. కంప్లీట్ వైట్ ఉండదు, కొంచెం మనకి క్రీమ్ షేడ్లా ఉంటుంది, లైక్ మిల్క్ వైట్ అండి. All over sari and blouse 1590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇందులో కూడాను ఇంకా 1 or 2 different varieties చూపిస్తానండి. వీడియోని స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి ఇన్స్టా మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి రష్యన్ సిల్క్ ఉంటుంది. బోత్ సైడ్స్ మనకి ఇలా gap border, big border, contrast border వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి జరీ వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్లో వచ్చేసి కలంకారీ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. మంచి క్రేప్ ఫీల్ వస్తుంది. పళ్ళు పార్ట్ అండి. పళ్ళు వచ్చేసరికి మనకి స్ట్రైప్స్ ఉంటుంది అండ్ పళ్ళుకి వచ్చేసి టాజల్స్ ఉంటుంది. All over sari colour combination వచ్చేసి మనకి మంచి ఆరెంజిష్ ఎల్లో కలర్ అండి. కంప్లీట్ ఎల్లో రాదు, ఆరెంజ్ షేడ్ వస్తుంది. అండ్ మిడిల్ పార్ట్లో మనకి మొత్తం కూడా digital print cow and lotus design ఉంటుంది. పర్పుల్ కలర్ షేడ్ వస్తుంది ఎంటైర్ శారీ. అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది, ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇలా గ్యాప్ బార్డర్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి 990 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జస్ట్ 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుందండి, సిఓడి ఆప్షన్ లేదు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో కలర్స్ లేవు, స్పెషల్ కలర్ సింగిల్ కలర్ మాత్రమే ఉంది. జస్ట్ 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇందులో Chinnon Georgette సారీస్ కూడాను రీస్టాక్ అయి ఉన్నాయండి. అవి కూడా special colours, 2 colours restock అయి ఉన్నాయి. అవి కూడా ఇదే వీడియోలో చూపిస్తాను. కొంచెం స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. 990 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి Chinon georgette floral design saris అండి. ఇప్పటి వరకు నియర్లీ 200 అబోవ్ శారీస్ సేల్ చేస్తున్నామండి. చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది అండ్ మరలా రీస్టాక్ చేస్తున్నాము. శారీ కలర్ వచ్చేసి మనకి ఆరెంజిష్ ఎల్లో కలర్ అండి. మంచి గోల్డెన్ షేడ్ వస్తుంది. బోత్ సైడ్స్ మనకి small zari border and all over sari మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. 6 ఫీట్ హైట్ ఉండే వాళ్ళకు కూడాను సఫిషియెంట్గా సరిపోతుంది. రోలింగ్ అవసరం లేదు. మీకు కనుక డౌట్ ఉంటే ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి. నెక్స్ట్ టైం మనం నార్మల్ వాష్ చేసుకోవచ్చు. పళ్ళు అండి, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చూసాయండి, చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ ఉంటుంది. హల్దీ ఫంక్షన్స్కి అలా చాలా బాగా యూజ్ అవుతుందండి. అలానే సమ్మర్కి కూడాను చాలా బాగా యూజ్ అవుతుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, మంచి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మనకి శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ అండి, సేమ్ మనకి శారీ ఫ్యాబ్రిక్ శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి స్మాల్ జరీ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి నియర్లీ 1 మీటర్ వరకు వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. స్పెషల్ కలర్స్ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. 2 కలర్స్ కూడాను ఇందులోనే చూపిస్తానండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మంచి రెడ్ కలర్.
ఆల్ ఓవర్ శారీ అండి. శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ మనకి కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ శారీ ఫ్యాబ్రిక్, శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది. జస్ట్ 790 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. జీపే, ఫోన్పే మాత్రమే ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు. ఇందులో one more colour, onion pink colour అండి. ఇంతకు ముందు కూడా మనం చాలా వీడియోస్ చేస్తున్నామండి. కస్టమర్స్ అందరు కూడా ఏ కలర్స్ అయితే రిక్వెస్ట్ చేస్తున్నారో ఓన్లీ ఆ కలర్స్ మాత్రమే రీస్టాక్ చేయడం జరిగింది. ఆనియన్ పింక్ కలర్ అండి. All over sari and blouse అండి. మనకి ఇలా శారీ కలర్లోనే ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా శారీ స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు మనకి ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.